BRS ప్రభుత్వ హయాంలో కేసీఆర్ నిజాం తరహాలో రాచరికాన్ని తీసుకురావాలని చూశారని సీఎం రేవంత్‌రెడ్డి విమర్శించారు. వారసత్వాన్ని తమపై రుద్దాలని చూసిన కేసీఆర్కు ఎన్నికల్లో తెలంగాణ ప్రజలు సరైన తీర్పునిచ్చారని గుర్తు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వ పాలనకు 100 రోజులు పూర్తయిన సందర్భంగా హైదరాబాద్లో నిర్వహించిన మీట్ ది మీడియా కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ తాము పాలకులం కాదు, సేవకులమని తెలిపేందుకు శాయశక్తులా ప్రయత్నిస్తున్నామని అన్నారు.
మంచి పరిపాలన అందించడానికి ఎవరు వచ్చినా కూడా మేము చేరికలు అనే విధానానికి పోకుండా పరిపాలన అందించాం.
కొద్దిమంది అధికారులతో సాగించిన పాలనకు స్వస్తి పలికామని, వికేంద్రీకరణ ద్వారా పారదర్శక పాలన అందిస్తున్నామని చెప్పారు.
కానీ ప్రతిరోజు బీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు మీ ప్రభుత్వాన్ని పడగొడతాం, మీ ప్రభుత్వాన్ని పడగొడతామని చెప్పి వాళ్ళు కుట్రలు చేస్తున్నారు.
6 గ్యారంటీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ పేదలను ఆదుకుంటున్నామని, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, 500 రూపాయలకే గ్యాస్, 200 యూనిట్ల ఉచిత కరెంటును అమలు చేశామని గుర్తు చేశారు.
కుట్రలను తిప్పికొట్టాలంటే మేము కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది.
రోజుకు 18 గంటలు పనిచేసి వ్యవస్థలోని గంజాయి మొక్కల్లాంటి వ్యక్తులను తీసేస్తామని రేవంత్‌రెడ్డి హెచ్చరించారు.
ప్రజలేమో ప్రభుత్వాన్ని పారదర్శకంగా పనిచేయడానికి అవకాశం ఇవ్వకుండా కేసీఆర్ నుంచి మొదలు పెడితే కడియం శ్రీహరి గారు లాంటి వాళ్ళు కూడా ప్రభుత్వం 3 నెలలే ఉన్నదని, డాక్టర్ లక్ష్మణ్ గారు కూడా ఈ ప్రభుత్వం ఎన్నికలు అయిపోయిన ఎంబడే మా ఆపరేషన్ మొదలు పెడతామని, ఇది దేనికి సంకేతము?
కేంద్ర ప్రభుత్వంతో, గవర్నర్తో సామరస్యపూర్వక విధానాలతో ముందుకెళ్తున్నామని, సమస్యలను ఒక్కొక్కటిగా పరిష్కరించుకుంటామని వెల్లడించారు.
ఈ 100 రోజుల్లో ఎక్కడైనా ఏదైనా ఫిరాయింపులు కానీ లేకపోతే రాజకీయంగా వేరే రకమైన ప్రయత్నం మేము ఎక్కడైనా చేసినామా? సోనియా గాంధీ గారు ఇచ్చిన 6 గ్యారంటీలలో భాగంగా 500 రూపాయలకే సిలిండర్ ఇస్తామని మొదలు పెట్టినాం. ఇప్పటికీ 8 లక్షల కుటుంబాలు 500 రూపాయల సిలిండర్ సంక్షేమ పథకాన్ని ఈ రోజు అందుకున్నారు. దాదాపుగా 42-43 లక్షల మంది 200 యూనిట్లు ఉచిత కరెంటు జీరో బిల్లు విధానాన్ని ఈ రోజు అమలు చేసినాం. ఇది అమలు చేస్తుంటే ఆయన గారి ఆనవాళ్ళు అన్ని దగ్గరలో ఉన్నాయి. ఎక్కడెక్కడ విష పురుగులను, గంజాయి మొక్కల్ని నాటిండో అవి ఇంకా వాటి వాసనలు వెదజల్లుతూనే ఉన్నాయి. తెలంగాణ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ నిన్న మాకు నోటీస్ ఇచ్చింది, మీరు సబ్సిడీ ముందుగాల సంస్థలకు చెల్లించిన తర్వాతనే జీరో బిల్ ఇవ్వాలని. ఆ మేధావికి నేను చెప్పదలుచుకున్నా, ఇన్ని రోజులు రైతులకు ఉచితంగా కరెంట్ ఇస్తే ఆనాటి ప్రభుత్వం 24 గంటలు ఇస్తుందంటే ఏ రోజైనా ఈ ఆదేశం ఇచ్చినవా? నీ జాతి బుద్ధి, నీ నీతి బోనించుకోలేదని చెప్పి ఆదేశాలు ఇచ్చినానని నేను చెప్పదలుచుకున్నా. నీ ఇంటి పేరు తన్నీరు ఉన్నంత మాత్రాన్ని నువ్వు పన్నీరు అనుకుంటున్నావేమో, తెలివితేటలు మానాలి అని నేను చెప్పదలుచుకున్నా. అందుకే ఈ గంజాయి మొక్కల్ని పీకే పని మీద ఉన్నా, కలుపు మొక్కల్ని పీకుతూనే ఉన్నా, కానీ ఇంకా ఎక్కడ పడితే అక్కడ నాటి పెట్టిండు. అవి ఇక ఎట్లా వెదజల్లుతున్నాయి వాటి పరిమళాలు అంటే ఊహించని విధంగా వెదజల్లుతున్నాయి. కుట్రదారులు ఫామ్ హౌస్ లో ఉండి కనుసైగలు చేస్తే కొంతమంది తెలివితేటలు ప్రదర్శిస్తున్నారు. మీరు అడ్డుపడ్డా అడ్డం తొలగించుకొని అవసరమైతే అడ్డంగా మీద ఎక్కించైనా ముందుకెళ్ళి పేదలకు జీరో బిల్లు పథకాన్ని అమలు చేస్తామని చెప్పి మీ ద్వారా నేను చెప్పదలుచుకున్నాను.